Audio Jungle.
కావలి అభివృద్ధిపై స్థానిక ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మున్సిపాలిటీ కార్యాలయంలో అన్ని శాఖల అధికారులు సిబ్బందితో సమీక్ష సమావేశం నిర్వహించారు.
ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మన కావలి పురపాలక సంఘ కార్యాలయంలో సచివాలయ సిబ్బంది, మన మున్సిపల్ ఆఫీస్ సిబ్బందితోటి ఒక సమావేశం ఏర్పాటు చేయబడింది.
మున్సిపల్ కార్యాలయానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు మున్సిపల్ అధికారులకు సిబ్బంది శాల్వాతో ఘనంగా సత్కరించి స్వాగతము పలికారు. అధికారులు ఇబ్బంది సిబ్బందితో సమీక్ష సమావేశం ముగిసిన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడుతూ కావలి నియోజకవర్గంలో నివాసం ఉంటూ ఓటు హక్కు కలిగి అర్హత ఉన్న ప్రతి ఒక్కరి నివాసం కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు.
దీనిలో రాబోయే కాలంలో కావలి.
ఈ నెల ముప్పైవ తేదీ లోపల మున్సిపల్ కార్యాలయంలో నివాస స్థలం కాలనీ కోసం దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. గత ప్రభుత్వం అసంపూర్ణంగా నిలిచిపోయిన పనులని త్వరలో ప్రారంభించి ప్రారంభించి పూర్తి చేస్తామని తెలిపారు. కావలి నిరంతరం నాయకుడు కాకుండా సేవకుడిగా సేవ చేస్తానని తెలిపారు. నియోజకవర్గానికి అభివృద్ధి పథకంలో నడపడానికి నిరంతరం కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, టీడీపీ కావలిపట్న అధ్యక్షులు గొత్తికొండ కిషోర్ బాబు, రాష్ట్ర కార్యదర్శి మిలచెట్టి వెంకటేశ్వర్లు, పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, కట్టుపల్లి రాజ్కుమార్ చౌదరి, జనసేన నాయకుడు పొబ్బా సాయి, విఠల్ నాయకులు, కార్యకర్తలు, మున్సిపాలిటీ సిబ్బంది పాల్గొన్నారు.
మున్సిపల్ పరిధిలో నివసించేటువంటి ప్రజలందరికీ కూడా స్వాగతాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలి నియోజకవర్గం అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రంలో త్వరితగతిన అభివృద్ధి చెందేటువంటి పట్టణాల జాబితాలో కావలి పట్టణం ఈరోజు ముందంజలో ఉందని చెప్పడానికి సంతోషిస్తూ, ఈ కావలి పట్టణాన్ని ఇంకా అభివృద్ధి చేయాలి, కావలి పట్టణాన్ని ప్రజలందరికీ కావాల్సిన మౌలిక సదుపాయాల కల్పనలో మేము అందరం కూడా ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులతో మమేకమవుతూ ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేయాలన్న ఆలోచనతో కావలి మున్సిపాలిటీ అభివృద్ధి మీద ఈరోజు సమీక్షను కూడా నిర్వహించుకోవడం కూడా జరిగింది. కావలి అభివృద్ధి ఈ రోజున మద్దూరుపాడు, ముసునూరు, బుడుముగుంట ప్రాంతాలతో కలుపుతూ కావలి ట్రంకు రోడ్డు పొడవు ఈరోజు తొమ్మిది కిలోమీటర్లు విస్తరించినటువంటి కావలి పట్టణం మౌలిక సదుపాయాలు పెంపొందించుకునే దాంట్లో ముందు చూపుతో పోవాలని ఈరోజు మేమందరం కూడా నిర్ణయించడం కూడా జరిగింది. అందులో భాగంగా కొత్త కొత్త లేఅవుట్లు వేయటం, ఈ లేఅవుట్ల ద్వారా చాలామంది కూడా కావలి పట్టణ ప్రజలందరూ కూడా హౌసింగ్ నిర్మాణాలు చేపట్టడం, ఈ చేపట్టినటువంటి దరిమిల కావలిలో ఉన్నటువంటి నలభై వార్డులు విస్తరించాలి. నలభై వార్డులో ఎక్కడ నివసించేటువంటి నివాసం ఏర్పరచుకున్నారో వాళ్ళందరూ ఓట్లు కూడా అక్కడే ఉండాలి. ఆ విధంగా వికేంద్రీకరణ జరిగితే అన్ని ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంతా జరుగుతుందని ఆ విధంగా ముందుకు పోదామన్న ఒక ఆలోచనతో ఈరోజు కావాలని ముందుకు తీసుకుపోవాలన్న ఆలోచనతో మేమందరం కూడా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా కావలి పట్టణంలో నివసించేటువంటి ప్రతి ఓటర్కి కూడా తెలియజేసేది, మీరు నివసించే ప్రాంతంలో మీ సొంత హౌస్ ఎక్కడైతే ఉందో మీరు ఆ సొంత హౌస్లో నివసిస్తున్నట్లయితే అక్కడికి మీ ఓటుని గతంలో ఎక్కడ ఉందో అక్కడి నుంచి మీరు నివసించి మీ సొంత ఇంట్లో ఉండేటువంటి ప్లేస్కి మీ ఓటుని చేర్చుకుంటే ఆ ప్రాంతంలో పనిచేసేటువంటి కౌన్సిలర్లకి నచ్చిన వ్యక్తికి మీరు ఓటేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లోకల్గా వచ్చే సమస్యలన్నీ కూడా కౌన్సిలర్ మీకు పరిష్కారం చేసి మీకు సేవ చేయడానికి అవకాశం ఉంటుందని కూడా కావలి ప్రజానీకాన్ని కూడా అందరూ కూడా తెలియజేస్తున్నా. తప్పకుండా మీ ఓటర్స్ని గతంలో ఎలాగ ఉందో అలా కాకుండా ఎక్కడ నివసిస్తున్నారో, ఎక్కడ మీ సొంత హౌస్ ఉందో అందులోనే మీ ఓటుని చేర్చుకోండి అని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఈ రోజున పేదవాడు పేదవాడుగా మిగిలిపోతున్నాడు, ధనవంతుడు ధనవంతుడిగా పెరిగిపోతున్నాడు, పేదవాడికి ధనవంతుడికి మధ్య తారతమ్యతలు పెరిగిపోతున్నాయి. కనీసం నివసించే దాంట్లైనా, కనీసం ఒక మంచి హౌస్ని ఏర్పరచుకునే దాంట్లైనా వెనకబడిపోతున్నటువంటి పేదవారిని హక్కును చేర్చుకునేందుకు ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలన్నీ కూడా కలిపినాయి. మల్లగా నూతనంగా ఎవరైతే అర్హులై ఉండి రెండు వేల ఇరవై రెండు వేల ఐదుకు తర్వాత ఎటువంటి ప్రభుత్వ కాలనీలు పొందనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు నూతన హౌసుల నిర్మాణం కొరకు వాళ్ళకి సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోవడానికి ముందుకు వస్తే వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ కాలనీలు ఇచ్చేదానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆన్లైన్ ద్వారా ఎవరికైతే నిజంగా కాలనీ లేదో వాళ్ళందరూ కూడా ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా మున్సిపాలిటీ తరఫున పట్టణంలో మున్సిపాలిటీ తరఫున ఈరోజు అర్బన్కి సంబంధించిన వ్యక్తులందరూ కూడా కాలనీల కోసం మున్సిపాలిటీలో కూడా రిజిస్టర్ చేసుకోమని చెప్పి ఈ రోజున తెలియజేస్తున్నా. అదేవిధంగా స్థలాలు లేనటువంటి వాళ్ళు కూడా అప్లై చేసుకోండి, వాళ్ళకు కూడా నూతనంగా స్థలాలు ఇచ్చి కాలనీలు కట్టించేదానికి కూడా తప్పకుండా మేము ముందుకు వస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వంలో కట్టబోయేటువంటి ఇళ్ళు పిసుక గూడులు కాదు, విశాలమైనటువంటి స్థలంలో కట్టుకునేందుకు ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రుల యొక్క నాయకత్వంలో ఈ రోజున అర్బన్లో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి కూడా రెండు సెంట్లు లెక్కన ఈరోజు స్థలాలు ఇచ్చి వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టుకునే దానికి అవకాశం కల్పించబోతున్నారు. ఎవరికైతే స్థలాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా వాళ్ళ సొంత స్థలాల్లో ఇల్లు నిర్మించుకోవడానికి వాళ్ళందరూ కూడా నిధులు వెచ్చించడం జరుగుతుంది.
ఈ రోజున ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం కింద ఈరోజు రెండున్నర లక్షల రూపాయలతో ఈ రోజున ప్రతి కాలనీకి నిధులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వ సమీక్షలో కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సమీక్షలో కూడా ఎన్ఆర్జీఎస్ కింద ముప్పై వేలు, అదనంగా రాష్ట్ర కోటా కూడా కొంత ఇచ్చేదానికి సన్నాహాలు జరుగుతున్నాయి. వాటికి సంబంధించినటువంటి సవీరమైనటువంటి ఇన్ఫర్మేషన్ని అతి తొందరలో మళ్ళా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈ నెల ముప్పై తేదీ లోపల ఎవరికైతే అర్హత ఉండి, ఎవరికైతే అవసరం ఉండి, ఎవరైతే కాలనీలు లేక ఇబ్బంది పడుతున్నారో, ఎవ ఎవరైతే నివాస యోగ్యానికి అర్హులైనట్టున్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు మున్సిపల్ ఆఫీసులో లేదంటే సచివాలయ పరిధుల్లో ఈ రోజున రిజిస్టర్ చేసుకోవాల్సిందిగా కావలి నియోజకవర్గ ప్రజానీకాన్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, పేదల అభ్యున్నతి కోసం, పేదల జీవి జీవన స్థితిగతులు మెరుగుపరిచేందుకు ఈ ప్రభుత్వం ఎప్పుడు ఎల్లవేళ పేదల కోసం పరితపిస్తూనే ఉంటుంది, పేదల కోసం పనిచేస్తూనే ఉంటుంది అనే విషయాన్ని తెలియజేస్తూ మీ మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇల్లు లేని వ్యక్తిగా ఉండకూడదు, అందరూ కూడా ఇల్లు నిర్మించుకోవాలి. తప్పకుండా ప్రతి ఒక్క పేదవాడికి న్యాయం చేసేందుకు కావలికి ఎమ్మెల్యేగా, కావలికి సేవకుడిగా మీకు ఎల్లవేళ అన్ని రకాలుగా అండదండలు ఉంటాయని కూడా విషయాన్ని కూడా తెలియజేస్తూ తప్పకుండా ఈ పథకాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి అని సందర్భంగా కావలి ప్రజానీకాన్ని అందరినీ కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు.